హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా మన సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. మొన్న సంస్థలో ఎండి గారు తీసుకొచ్చిన ఈ ఉంది కదా కస్టమర్ కేర్కి సంబంధించి నేను ఒక వీడియో చేయడం జరిగింది. సో అందులో దాన్ని వైటీ వాళ్ళు తీసేయటం జరిగింది, ఎందుకంటే అందులో నెంబర్ చూపించాము అని. సో ఇప్పుడు ఆ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. సో ఎవరన్నా ఈ బీసీటీలో కానివ్వండి, మైనీడ్స్లో కానివ్వండి, మీ అకౌంట్స్కి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉంటే ఆ నెంబర్కి మీరు దాని తాలూకు స్క్రీన్ షాట్ పెట్టి కింద టెక్స్ట్ మెసేజ్ అయితే రాయండి. రాసి ఆ వాట్సాప్ నెంబర్కి మీరు పంపించండి. అండ్ అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది సభ్యులు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని తెలియజేసే క్రమంలో ఏమంటున్నారు అంటే, జేబీఆర్ గారి మాటలు వింటే మనం అడుక్కు తినాల్సిందే అని అంటున్నారు. ఓకే ఫైన్, నేనేమంటున్నా అంటే ఇక్కడ మనము ఎవరికి వాళ్ళు ఇండివిజువల్స్, ఓకేనా? మనం ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు, ఎవరికి కూడా మనము వంత పడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మీరైనా నేనైనా ఎవరైనా కానీ మనకి ఏదైతే చెప్పారో, మనకి ఏదైతే ఒక ఆశల గుర్రాన్ని చూపించారో, ఆ గుర్రం అక్కడ లేకపోతే, ఆ గుర్రం అక్కడ కనపడకపోతే కనీసము ఆ గుర్రానికి దాన్ని ఏమంటారు, వద్దులేండి అంత దూరము, అది కూడా కనీసము లేకపోతే అట్లీస్టు ఎవరో ఒకళ్ళు సిన్సియర్గా దాన్ని అడుగుతూ ఉంటే, ఏ ప్లాట్ఫామ్ అయినా కానివ్వండి, త్రూ ఫోన్ కాల్ ద్వారా కానివ్వండి, చాటింగ్ రూపంలో కానివ్వండి, లేదు డైరెక్ట్గా వెళ్ళి ఫేస్ టు ఫేస్ కానివ్వండి, ఏదో ఒక రూపంలో అడుగుతూ ఉంటే ఖచ్చితంగా ఎక్కడో చోట ఒక మార్పు అనేది మొదలవుతుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఓకేనా? ఎందుకు అంటే ఇష్టానుసారంగా ఇప్పుడు మన జీవితంలో ఎన్నో రకాల సంస్థలు వచ్చాయి, కొద్ది రోజులు ఉన్నాయి, కొద్దో గొప్ప మనం ఆర్థికంగా సంపాదించుకోవడానికి దోహదపడ్డాయి. ఆ తర్వాత వాటి స్థితిగతి బాగాలేనప్పుడు వెళ్ళిపోయాయి. ఓకేనా? దాని ద్వారా మనం మార్కెట్లో ఇబ్బంది పడ్డాము, మాటలు పడ్డాము, ఇప్పటికీ పడుతూనే ఉన్నాము. కానీ ఎవరు కూడా దీనంత స్థాయిలో ఆశ పుట్టించలే, ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది క్రియేట్ చేయలే, దీనంత స్థాయిలో అత్యాశ కలిగించలేదు, విచ్చలవిడిగా అత్యాశ కలిగించలేదు. ఓకేనా? కాబట్టి అది ప్రాక్టికల్గా జరగనప్పుడు, అది ప్రాక్టికల్గా మనకి కనిపించినప్పుడు, కళ్ళకి కనిపించినప్పుడు ఖచ్చితంగా ఒక మాట అడగటంలో తప్పు లేదనేది నా అభిప్రాయం. ఓకేనా? మీరందరూ నా మాటే వినాలి, నాకే వంత పాడాలి అన్న ఆశ లేదు, అసలు ఆలోచన కూడా లేదు నాకు, అంత టైం కూడా లేదు నాకు. నేనేంటంటే నాకున్న సమయాన్ని నేను ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం, ప్లస్ నా ద్వారా ఎంతో కొంతమంది ఆర్థికంగా నిలబడటానికి నా వంతు ప్రయత్నంగా వాళ్ళకి కొద్దో గొప్ప ఒక 50 to 60% అన్న మంచి మంచి ప్రాజెక్ట్స్ అందించడానికి నేను నిరంతరము శ్రమిస్తూనే ఉంటాను. మేబీ అందులో కొన్ని సక్సెస్ అవ్వచ్చు, కొన్ని ఫెయిల్ అవ్వచ్చు, అది డిపెండ్స్ అపాన్ the కాలం అన్నమాట. ఓకేనా? కానీ మిమ్మల్ని మీరు వ్యక్తిగతంగా ఆత్మ పరిశీలన చేసుకోండి. మనకేం చెప్పారు, ఏది సేవింగ్ అకౌంట్ తీసుకునేటప్పుడు ఏం చెప్పారు, సరే దాని తర్వాత సభ్యుల సభ్యుల మధ్య సేలబుల్ కాయిన్స్ కొనిపించడానికి ఎంతెంత రేటు పెట్టి మన చేత కొనిపించారు, అసలు ఇప్పుడు ఎంత రేటు ఉంది, అట్లీస్ట్ నేను కొన్న సేలబుల్ కాయిన్స్ రేటు రావటానికి ఎంత టైం పీరియడ్ పడుతుంది, అసలు ఇప్పుడు జరుగుతున్న వాటిల్లో ఒక్క ప్రాజెక్ట్ అన్నా 100కి 100% మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందా? జూన్లో ఒకటి అయిపోయింది, స్టార్ట్ చేసాం అటు వదిలేసాం. జూలైలో స్టార్ట్ చేసాం అటు వదిలేసాం. ఇప్పుడు ఆగస్టులో మళ్ళీ యూటీఆర్ ద్వారా మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మైనీడ్స్లో ఇంతవరకు ఒక కొత్త ఆప్షన్ పుట్ల దాదాపుగా స్టార్ట్ అయ్యి I think so if I'm not wrong 2 నెలలు కావస్తుంది. ఒక కొత్త చిన్న ఆప్షన్ అందులో కొత్తగా పుట్టించాల. మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నాం మనం, ఆడియో రూపంలోను వీడియో రూపంలో మాట్లాడుతున్నాం మనం. నేనేమంటున్నానంటే ఎందుకులేండి అంటే కొంచెము డెప్త్గా చెప్తే మళ్ళీ మీకు చాలామంది బీభత్సంగా హర్ట్ అయిపోతారు, hard core fans. See, end of the day న్యాయం జరిగిందనుకోండి, ప్రతి ఒక్కరూ వాళ్ళు పడ్డ కష్టానికి, వాళ్ళు అనుభవిస్తున్న బాధకి, వాళ్ళు ఏ ఆశలతో అయితే ఆ ప్రయాణాన్ని కొనసాగించారో ఆ ఆశకు ఒక అర్థము పరమార్థము కలుగుతుంది. ఓకేనా? అది కలగటానికి నేను ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేయాలి అనే ధోరణి ఉంది చూడండి, అది మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది, నిరాశ గురి చేస్తుంది. ఓకేనా? దయచేసి నా మాటలేమి మీరు పట్టించుకోవద్దండి. ఓకేనా? మీకు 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 దేవుడు ఎంతో కొంత జ్ఞానం ఇచ్చి ఉంటాడు, ఎంతో కొంత తెలివితేటలు ఇచ్చి ఉంటాడు. ఓకేనా? జరుగుతుంది నిశితంగా పరిశీలించండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఆ ప్రశ్నలో మీరు ఒక జవాబు వెతుక్కోండి. ఓకేనా? కాబట్టి దయచేసి ఆలోచించండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.